హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తాను. ఇదైతే ఆస్ట్రియా అండి, ఒక కంట్రీ యూరోప్లో. మేమైతే చూడ్డానికి వీకెండ్ కదా, చూడ్డానికి అయితే వచ్చాము ఆస్ట్రియాకి. ఆస్ట్రియాలో హాల్స్టాట్ అని ఒక ప్లేస్ అండి, బ్యూటిఫుల్ లొకేషన్ అండి. చూడండి, ఇది ఒక చిన్న పల్లెటూరు. దాని పక్కనే ఈ వాటర్, మౌంటైన్స్, ఇవన్నీ హిల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ అండి ఇది అయితే. చూడండి, చాలామంది టూరిస్టులు అయితే వచ్చారు చూడ్డానికి. మేము చూడండి, ఇక్కడ ఈ ఊర్లో అయితే దాదాపు ఈ బిజినెస్ మీదే బ్రతికేస్తారండి అందరూ. వీళ్ళకి ఏ సోర్స్ ఉండదు కదా ఇన్కమ్కి. సో టూరిస్ట్ వాళ్ళు పెట్టే డబ్బులతోనే వీళ్ళు అయితే ఉంటారు. చూడండి, కాక్ బొమ్మలు ఇవన్నిటికైతే చాలా కాస్ట్ అంటే చాలా కాస్ట్ అండి. చూడండి, చిన్న చిన్న కర్చీఫ్లకి, సాక్స్లకి 10 యూరోస్, 15 యూరోస్ అండి. ఈ ఫ్రాక్స్ అయితే 15 యూరోస్, 20 యూరోస్ అలా ఉన్నాయి. ఇవైతే మ్యాగ్నెట్స్ అండి. ఈ ఊర్లో వాళ్ళు పెట్టుకున్న షాప్స్ అండి ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ స్ట్రీట్స్ అండి ఆ ఊర్లో, హాల్స్టాట్ అనే ప్లేస్లో ఇవన్నీ స్ట్రీట్ షాపింగ్స్. చూడండి ఎంత బాగున్నాయో బొమ్మలు అయితే. ఇవైతే చూడ్డానికి బాగుంటాయి, కానీ కొనడానికి అయితే చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి. చూడండి, డ్రింక్స్ అయితే మనమే కార్డ్ పెట్టి డబ్బులు వేసి మనం డైరెక్ట్గా ఏటీఎం లాగా ఎనీ టైం డ్రింక్స్ అన్నట్టు. ఎంత బాగుందండి చూడ్డానికైతే ఈ వ్యూ. చూడండి, చాలామంది టూరిస్టులు అయితే వచ్చారు. దీన్ని మెయింటెనెన్స్ అంతా ఈ టూరిస్టులు పెట్టే డబ్బులతోనే మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది ప్లేస్ అయితే. ఓకే అండి, వీడియో మొత్తం చూసేయండి. Thank you for watching అండి. Please do like, subscribe, share, comment. Thank you. Video మొత్తం లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. Thank you.
ఇక వాటి తీరని దారులేవో, పదే పదే నేల కొరిగిన నిలువోచిన నాలో శక్తి ఏదో.
గుండె మాట వింటే ఎక్కడా చేయమని చెప్పే శక్తి మరేదా? నలుపు నడిపిన నాక నరాత పడితే నేను పరీక్ష. ఊరారా వెలిగించుదాం మళ్ళీ ఇది గాలిలో నిలిచే. అధికారం నా చేతిలో ఉందా? నేను సింహం ఎవరాలెరవే. అనుకున్నది చాలదా? నమ్ములే ఇచ్చిన దానికే గౌరవం. లోపల మరొకరు నేటి నుండా బలియుడదానికే పయనం. అడుగుల బాణం, వేదం, మార్గం, లక్ష్యం నాలో సెగ కలగలుపే. పోరాడితే మృగంలా మారిపోదా? గెలవడమే ఇప్పుడు తంత్రం. ఊరారా వెలిగించుదాం మళ్ళీ ఇది గాలిలో నిలిచే. అధికారం నా చేతిలో ఉందా? నేను సింహం ఎవరాలెరవే. ఊరారా వెలిగించుతాం మళ్ళీ ఇది గాలిలో నిలిచే. అధికారం నా చేతిలో ఉందా? నేను సింహం ఎవరాలెరవే. ఓ, ఎవరాలెరవే.